ఈ సమయంలో పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి కొన్ని వచనాలు మనం చూద్దాం. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయము 26 నుండి 30 వచనాల్లో మనం చూసినట్లయితే దేవుని వాక్యాలు ఎంతో స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండెని మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మను చేసేదను. నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు. మీరు నా జనుల యుందురు, నేను మీ దేవుణ్ణై ఉందును. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మను రక్షింతును. మీరు కరువు రాని యొక్క ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతురు. అన్యజనుల్లో కరువును గూర్చిన నింద మీరిక నొందకుండునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపజేసేదను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన ఆశీర్వాదాలు ఆ తర్వాత వచనాల్లో ఉన్నాయండి. మొదటగా ఏమని ప్రభు అంటున్నాడు? నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలుగజేసేదను, మీలో నుండి రాతి గుండెను తీసివేసేదను, మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. ప్రియ దైవజనమా, నూతన స్వభావాన్ని మనం కోరుకోవాలి. ఆత్మనేత్రాలు నిన్ను నువ్వు చూసుకోవడానికి, నిన్ను నువ్వు అభివృద్ధి పరచుకోవడానికి, నిన్ను నువ్వు దేవునిలో కట్టుకోవడానికి, నిన్ను నీవు దేవుని సహవాసంలో ఫలింపజేయడానికి నీకు ఉపయోగపడతాయి. ఈ శరీర నేత్రాలు నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, నీ పరిస్థితులు, నీ ఇంటి పరిస్థితులు చక్కబెట్టుకోవడానికి ఈ కళ్ళు అనేవి అసలు ఎంత మేలు మనకి చేస్తున్నాయి అనేది మన నోటి మాటతో చెప్పలేం. అంత మేలు అన్నమాట. ఆ కంటి చూపే లేకపోతే నిజంగా లోకం అంధకారం అయిపోతుంది. అలానే ఆత్మీయ అంధకారము నీలోనికి రాకుండా నిన్ను కాపాడటానికి ఆత్మనేత్రాలను కూడా దేవాతి దేవుడు నీకు ఇచ్చాడు. ఈ ఆత్మనేత్రాలని గుడ్డితనంలో నెట్టివేసేవి, ఈ హృదయ స్థితిని ఘోరమైన పాపపు వ్యాధితో మొత్తేటటువంటి ఆ స్థితికి నువ్వు అప్పగించబడకుండా ఏం చేయాలి? నీలోనికి నువ్వు చూసుకోవాలి, నీ స్థితి ఏంటో నువ్వు చూసుకోవాలి. దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు శుద్ధీకరణకు అప్పగించుకోవాలి, ఒప్పుకోవాలి, సరిచేయబట్టానికి అంగీకరించాలి. నేనేమై ఉన్నానని ఒక్కసారి నీలోనికి నువ్వు వెళ్ళి చూసుకోవటం. కొడుకు గురించి నువ్వు చెప్తావు, రే ప్రార్థన చేయరా, బైబిల్ చదవరా, దేవునితో మాట్లాడరా అని అందరికీ చక్కగా హితబోధ చేస్తావు, అందరినీ సరిచేస్తావు, అందరికీ బుద్ధి చెప్తావు, అందరినీ గద్దిస్తావు. అలా కాదు ఇలా ఉండాలి, ఇలా కాదు అలా ఉండాలి, ప్రేయర్ లైఫ్ అంటే ఏంటో తెలుసా, అసలు ఉపవాసం అంటే ఏంటో తెలుసా నీకు, దేవునితో గడిపితే ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయని నువ్వు చాలా చక్కగా అందరికీ చెప్తావు. నీ మాటలు విని చాలామంది దేవునిలో కట్టబడిన వాళ్ళు, హెచ్చరిక పొందిన వారు ఉన్నారు. కానీ నీ మట్టుకు వస్తే వాళ్ళకన్నా చల్లారిపోయిన స్థితి నీలో ఉందేమో. నీ స్థితికే నువ్వు ఒకసారి చూసుకుంటే వాళ్ళకి ఏమైతే చెప్పావో అవి నీలో కొన్ని లేవసలు. అయినా నీకు తెలుసది ఏది మంచి ఏది చెడు అనేది ఆత్మ వివేచన, ఆత్మజ్ఞానం నీకు ఉంది కాబట్టి ఆ ఆత్మ విద్యను ఆ జ్ఞానంతో నువ్వు ఇతరులకు చెప్తున్నావు. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి అది నీ జీవితంలో వైఫల్యంగా మారుతుంది. అది నీకు నువ్వుగా నిన్ను నువ్వు క్రమపరుచుకోలేనటువంటి దీనస్థితిలో ఈరోజు ఉన్నావేమో. నా సహోదరుడా, నీ ఆరోగ్యం ఎలా ఉంది? నీ మానసిక స్థితి ఎలా ఉంది? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నేను ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నాను? నేను ఆత్మీయ జీవితంలో బాగుండాలంటే నా మనసు కూడా నా ఆత్మతో సహకరించాలి. మనసులో నేను అనేక విధమైనటువంటి బరువులు, భారాలు, చింతలు, ఐహిక విచారాలు పెట్టుకుంటే నాలో ఉన్న విత్తనం అనే ఆత్మ ఈ చింతలు, ఈ ఐహిక విచారములు, ఈ ధనమోసములు, ఈ జగడాలు, వీటన్నిటిలో పడి ఈ విత్తనం దారి పక్కన విత్తబడిన విత్తనం వలె పడిపోతుందేమో. పక్షులు వచ్చి ఆ విత్తనాన్ని తన్నుకొని వెళ్తాయేమో. ఆ బలు రక్కస చెట్ల మధ్యలో ఈ మంచి విత్తనం ఎదగకుండా ఈ చెట్లన్నీ కూడా అణిచివేస్తాయేమో. ఇదంతా కూడా మన విశ్వాస జీవితం విత్తనం అంటే ఆ బలు రక్కస చెట్లైన ఈ లోక సంబంధమైనటువంటి కార్యాలు, అవి చింతలు అవ్వచ్చు, విచారాలు అవ్వచ్చు, ప్రార్థనలు ఏమవ్వచ్చు, దేవుని శక్తిని ఆశ్రయించిన స్థితి అయినా అవ్వచ్చు. నీకన్నీ తెలిసినా అది నీ జీవితంలో అమలుపరుచుకోలేనటువంటి అస్థిరమైన బలహీనమైన స్థితి అయినా అయి ఉండొచ్చు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రభు అయిన దేవుడు ఏ రీతిగా దీవెనలు ఇస్తానంటున్నాడు? యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26 నుండి 30 వచనాలు చూస్తే, మొదటిగా 26వ వచనంలో నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగు చేసేదను, రాతి గుండెను మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకించెదను. తర్వాత 27వ వచనం, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారిని గాను నా విధులను గైకొని వారిని గాను మిమ్మును చేసేదను. ఒకసారి నీ హృదయ స్థితిని మార్చుకుంటే దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించాలనే తపన నీలో దేవుడు పెంచుతాడంట, నువ్వు చేయగలుగుతావంట. 28వ వచనం, నేను మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసించెదరు, మీరు నా జనులయ్యుందురు, నేను మీ దేవుణ్ణయ్యుందును. హల్లెలూయా. 29వ వచనం, మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మను రక్షింతును. ప్రియులారా, ఈ రీతిగా నువ్వు నిన్ను తగ్గించుకొని బలాత్కార క్రియల వైపు వెళ్లకుండా, హృదయాన్ని కఠినపరచుకోకుండా దేవుని తట్టు నువ్వు తిరిగితే ఏమి దీవెనలు వస్తాయో కూడా ఇక్కడ రాయబడి ఉంది. మీకు కరువు రానియ్యక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. హల్లెలూయా.
హల్లెలూయా.
మిమ్మల్ని ఏం చేస్తానంటున్నాడు ప్రభువైన దేవుడు? అభివృద్ధి పరుస్తానంటున్నాడు. అభివృద్ధి అనేది దేవుడే మనకి ఇవ్వాలి, ఆయన ఆజ్ఞ ఇవ్వాలి. కొన్నిటికి కరువులు, కాటకాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా నీ చుట్టూ చేరి నిన్ను ఇబ్బందిలోనికి నెట్టివేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆజ్ఞ ఇస్తే చాలు, ఒక్క మాట ఆయన సెలవిస్తే చాలు, ఆ స్థితులన్నీ కూడా నీ జీవితంలో తొలగిపోయే మంచి స్థితిని, మంచి జీవితాన్ని నీ జీవిత కాలంలో నువ్వు చూడుట 100%, 100% సాధ్యము దేవుని బిడ్డ. ఈరోజు మీలో ఎవరైనా ఇది ఇక నా వల్ల కాదు, ఇది సాధ్యం కాదు, నా పరిస్థితులు మారవంటే అది అపోహ, అది నిజం కాదు. నిజమేంటంటే నీకు కరువు రాకుండా, నీ ఇంటికి రోగం రాకుండా, నీ ఇంట్లో ఉన్న కష్టాలని, నీ ఇంట్లో ఉన్న ఇబ్బందుల్ని, నీలో ఉన్న అప్పు బాధల్ని, నీకున్న శ్రమల్ని తీసివేసి నీ దేవుడిని నిన్ను అభివృద్ధి పరచబోతూ ఉన్నాడు.
ఆయన ఆజ్ఞ ఇచ్చి ఈ కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ఎందుకు ప్రభువా నా మీద ఎంత ప్రేమ కలిగిందంటే, నువ్వు నా తట్టు తిరిగావు కాబట్టి నేను నీ తట్టు తిరిగి ఉన్నాను అంటున్నాడు. అవును ప్రియులారా, కరువు రానివ్వక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ఆ తర్వాత 30వ వచనం, అన్యజనుల్లో కరువును గూర్చిన నింద మీరిక నొందకుయుడునట్లు చెట్ల ఫలములను భూమి పంటను నేను విస్తరింపజేసేది అన్నాడు. చెట్లు ఫలాలు ఇవ్వాలన్నా దేవుని కృప ఉండాలి. భూమి పంట ఇవ్వాలన్నా అది విస్తరించాలన్నా దేవుని కృప ఉండాలి. ఈ రోజు వరకు భూమి మీద మానవుడు బతికి భూఫలాన్ని పొందుకుంటూ భూమిలో నుంచి వచ్చినటువంటి కూరగాయల్ని, పండ్లుని, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంతా భూమిలో నుంచే మనం పొందుకుంటూ ఉన్నాం. భూమి అనేది ఫలం ఇవ్వకపోతే అసలు మనం మలమల మాడిపోతాం. ఒక మాటలో చెప్పాలంటే భూమి పంట ఇవ్వకుండా అది బీడువారిపోతే అక్కడి నుంచే కరువు స్టార్ట్ అయిపోద్ది. ఆకలి కేకలు ప్రారంభమవుతాయి భూమి ఫలం ఇవ్వకపోతే. కానీ ఈ రోజు వరకు కూడా భూమి మీద ఉన్న నరుల్ని ప్రభు అయిన దేవుడు ప్రేమించి మనము భూమిలో పంట వేయగా ఆ విత్తనము ఫలముగా మనం కోసుకునే ధన్యతను దేవాతి దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకనే ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు, ఆకాశ పక్షులకి ఆహారం ఇచ్చే దేవుణ్ణి మీరెంత విలువైన వారో తెలియదు. నాకు దేవుడు ఏమీ చేయడని మీరు ఎందుకు అనుకుంటారు? నన్ను దేవుడు వదిలేశాడని మీరు ఎందుకు అనుకుంటారు? నా గురించి పట్టించుకోడేమో అని ఎందుకు చింతపడతారు? ఒకవేళ తల్లి తండ్రి అయినా పట్టించుకోరేమో కానీ నేను మాత్రం పట్టించుకుంటా అంటున్నాడు యేసయ్య. నీ జీవితకాలం అంతట్లో ప్రభు నీకు ఏ కష్టము చేసినా ఆ ప్రతిఫలం నీ చెంత చేరబోతూ ఉంది. అయితే ఆ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మనకు తెలిసినా తెలియకపోయినా, విన్నా వినకపోయినా అవి మన జీవిత గమనంలో మనం చూడాలి అంటే ఆ ప్రభు దృష్టికి అయోగ్యమైన వాటికి దూరంగా మనం పారిపోవాలి. దైవజనమ, నీ హృదయ కాఠిన్యత అనేది నువ్వు గమనించుకోవాలి. ఎక్కడ నీ హృదయం మోసపోతుంది, ఎక్కడ దైవజ్ఞానం నుంచి నువ్వు తప్పిపోతున్నావు, ఎక్కడ లోకానికి ప్రాధాన్యత నీలో ఎక్కువైపోతుందో తెలుసుకొని ఎప్పటికప్పుడే దానిలోంచి ప్రక్షాళన చేయబడి బయటికి రాగలిగిన స్థితి కూడా దేవుడు నీలో నాలో పెట్టాడు. ఒక పక్షికి ఏదైనా చిన్న మురికంటితే ఆటోమేటిక్గా అది వెళ్ళి ముక్కు తుడుచుకుంటుంది, రెక్కలు తుడిచేస్తుంది, శుభ్రం చేసేసుకొని మరలా ఫ్రెష్గా తయారై వస్తుంది. దానికే అంత జ్ఞానం దేవుడు ఇవ్వగలిగింది. మన హృదయంలో ఉన్న వాతవేయబడిన మనస్సాక్షిని మార్చుకోవటానికి మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవాతి దేవుడు రాతిగుండెను తొలగించి మెత్తని మనసును మనకి ఇవ్వడా? ఎప్పుడైతే మన హృదయాలు పసిబిడ్డల హృదయాల వలె మారి భక్తి విశ్వాసంలో ప్రభు కార్యాలతో సమ్మతిస్తూ మన జీవితాలని, మన నడకల్ని మనం సరి చేసుకుంటామో అప్పుడు సకల అపవిత్రతను దేవుడు మనలోంచి పోగొట్టి మనల్ని రక్షించి కరువు రానివ్వకుండా ధాన్యమునకు ఆయన ఆజ్ఞ ఇచ్చి నిన్ను అభివృద్ధి పరుస్తానంటున్నాడు. అలానే అన్యజనుల్లో నువ్వు బ్రతుకుతున్నప్పుడు ఓ యేసును నమ్మారు, వీరు కరువు వచ్చింది, వీరు కాటకాలు వచ్చాయని ఆ మాట నీకు రాకుండా అన్యజనుల్లో కరువును గూర్చి నింద మీరిక నొందకుండానట్లు చెట్ల ఫలాలు భూమి పంటను మీ పట్ల నేను విస్తరింపజేస్తానంటున్నాడు. మీకు పుట్టిన సంతానాన్ని ప్రయోజకులుగా దేవుడు చేస్తానంటున్నాడు. మీ చేతి పనుల కషాయతాన్ని అత్యధికంగా యేసయ్య దీవిస్తానంటున్నాడు. మీలో గొడ్రాలనే స్థితి లేకుండా అన్ని విషయాల్లో మీరు ఫలించేవారుగా ఉంటారంటున్నాడు. హల్లెలూయా.
హృదయ స్థితిని పాడు చేసేటువంటి వేషధారణ కానీ నటన స్థితి కానీ ఉంటే తొలగించుకోవాలి. తెలియకుండానే నీలోనికి నటన వచ్చేస్తూ ఉంటుంది. ఇస్కరియోతు యూదా ఉదాహరణకి, తాను ఎవరో తెలియకుండా శిష్యుల మధ్యలో బ్రతికాడు. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు తనకు తానుగా ఆత్మలో గ్రహించి మీలో ఒకడు దొంగ అని చెప్పేంత వరకు కూడా అతనితో పాటు మరి 11 మంది శిష్యులు ఉన్నారు. 11 మందితో పాటు అతను ఉంటున్నాడు. కానీ 11 మంది ఏమాత్రము అతడు ఇలాంటి వేషధారని, ఇతని నటన హృదయం ఉందని తన తోటి సహోదరులు కూడా తెలుసుకోలేనంత నటనని మెయింటైన్ చేసి బ్రతకగలిగినటువంటి భ్రష్టత్వము ఇస్కరియోతు యూదాది. ఆ స్థితి దేవుడు ఏమాత్రం ఇష్టపడ్డు. యథార్థవంతులకి చీకట్లో మార్గములు సరళపరిచే దేవుడి దేవుడు. యథార్థవంతులకి చీకట్లో వెలుగునిచ్చే దేవుడి దేవుడు. యథార్థవంతుల యొక్క సంతానమును ఆశీర్వదించే దేవుడి దేవుడు. యథార్థవంతుల యొక్క ప్రార్థనలు శక్తివంతంగా ఉంటాయి, వాటికి వెంటనే జవాబునిస్తానంటున్నాడు. ఏదైనా పోగొట్టుకోగా నీ జీవితంలో యథార్థతను పోగొట్టుకోవద్దు. యథార్థత ఉంటే పోగొట్టుకునే అన్నీ తిరిగి నీ దగ్గరికి రెండంతలు అధికంగా రాబోతూ ఉన్నాయి. నీ ఆత్మకు కల్మషమును, నటనను, వేషధారణను పట్టి నిన్ను భ్రష్టత్వంలో తీసుకువెళ్తున్న స్థితి నుంచి నువ్వు విడుదల పొందుదువుగాక. 2 సమూయేలు గ్రంథం 13వ అధ్యాయము 1వ వచనం నుండి మరి 10వ వచనం వరకు మీరు చూసినట్లయితే, అమ్నోను తన సహోదరుని మోహించాడంట. తన చుట్టూ ఉన్న వారి ఎదుటగా రోగి అయినట్లుగా నటించాడు. తన సహోదరి ఎదుట కూడా రోగిగా నటించాడు. సహోదరి వరుస అవుతుంది, అంటే రక్త సంబంధమే అది. అయినప్పటికీ కూడా కామవాంఛతో ఆమె పైన దృష్టిపడి ఆమె యొక్క అందానికి ఆకర్షితుడయ్యాడంట. అందుకనే ప్రభు అన్నాడు, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అన్నాడు. నటనతో బ్రతుకుతున్నారా? జాగ్రత్త. భర్త ముందు భార్య నటించకూడదు, భార్య ముందు భర్త నటించకూడదు. నటన నిన్ను పట్టి వేసుకుంటుంది. ఏదో ఒక రోజున నీ ఇంటి వారిని నీకు దూరం చేస్తుంది. ఏదో ఒక రోజున నీకు నువ్వు దుఃఖపడే పరిస్థితి నీ జీవితంలో తీసుకొని వస్తుంది. అలానే నీ నమ్మిన నీ స్నేహితుల ముందు నువ్వు నటించవద్దు. నిన్ను నమ్మిన యజమానుల ముందు, నీకు పని అప్పగించి నమ్మిన యజమానుల ముందు నటనా వ్యక్తిగా మారొద్దు. ఆ నటనలో నువ్వు చిక్కబడతావు. అది నిన్ను ఏ రోజుకైనా సరే నాశనంలో నడిపిస్తుంది. వారు నిన్ను నమ్మి నీకు అప్పగించినందుకు వారు దుఃఖపడితే దేవుని యొక్క శాపం కూడా వస్తుంది. నటన అనేది మానవ జీవితాలకి శాపంగా పట్టివేసింది. 2 సమూయేలు గ్రంథం 13వ అధ్యాయము 1 నుండి 10. ఇక్కడ అమ్నోను నటిస్తూ ఉన్నాడు. వాడిలో ఒక దురుద్దేశం బయలుదేరింది. ఆమెతో శయనించాలి అనేటువంటి ఒక దురుద్దేశం బయలుదేరగా నటనాపుత్రుడైపోయాడు. నాకు ఒంట్లో బాగోలేదు, నా సహోదరి మంచి వంటలు చేసుకుని వస్తే నాకు తినాలనిపిస్తుంది, నా సహోదరి చెప్పండి అంటే ఆవిడ అన్నయ్య ఒంట్లో బాగోలేదు కదా, అన్నయ్య నన్ను వంట చేసి తీసుకురమ్మంటున్నాడు అని చెప్పేసి ఆవిడ వంట తయారు చేసి తీసుకువెళ్ళి ఒక పులి దగ్గరికి మేకలాగా వెళ్ళి అతని యొక్క కామానికి ఆవిడ బలైపోయి దుఃఖాక్రాంతురాలై ఆమె అవమానం పాలై ఏడుస్తూ ఇంటికి వచ్చినప్పుడు ఆ విషయాన్ని వారి సహోదరులు తెలుసుకున్నారు. అంతనే అమ్నోను ఆ తర్వాత క్రమంలో చంపేశారు. ఇక్కడ చూడండి, ఇతనిలో ఉన్న నటన ఒక అపవిత్రమైన కార్యం, ఒక బలాత్కార కార్యం చేయడానికి, అలానే తన జీవితం తను నాశనం చేయటానికి, చుట్టూ ఉన్న పరిస్థితుల గలిబిలికి, హత్య నేరాలకి కారణమైందంటే ఒక చిన్న నటనా జీవితం. దాని యొక్క పర్యవసానం ఏంటో మనం ఆలోచన చేస్తే హత్యలు, గొడవలు, కొట్లాటలు, పిల్లలకి వచ్చిన పాడుబుద్ధులను చూసి వారి తండ్రి హృదయంలో వేదన, అవమానము, నింద, చెప్పుకోలేక దాచుకోలేక గలిబిలి. ఓ ఒకటా రెండా నటన జీవితానికి హాని చేస్తుంది. నటన వద్దు పిల్లలారా, తల్లిదండ్రుల ముందు నటించొద్దు. ఎన్నోసార్లు అమ్మకు అబద్ధాలు చెప్పి బతికేశావు, ఎన్నోసార్లు నాన్న దగ్గర డబ్బుల కోసం నటించావు. నీ నటన నిన్ను పట్టుకుంటుంది ఏదో ఒక రోజున, మంచిది కాదు. నటనా జీవితం మోసకరమైన జీవితం, అది ఏ రోజుకైనా నిన్ను అవమానం పాలు చేస్తుంది. పైకి భక్తుడుగా ఉంటున్నావేమో, లోపల అపవిత్రతని వదిలిపెట్టలేకుండా బ్రతుకుతున్నావేమో, జాగ్రత్త. నీకంటూ భార్య, నీకంటూ పిల్లలు ఉన్నారు. అలాంటప్పుడు పరాయి వారితో నీకేంటి పని? పెళ్లి కాని వారితో నీకేంటి పని? వాటి నుంచి నువ్వెందుకు పారిపోవట్లేదు? వాటి వైపు నువ్వెందుకు ఆకర్షితురాలివి, ఆకర్షితుడు అవుతున్నావు? వాటి వల్ల నువ్వెందుకు పట్టబడుతున్నావు? నీలో ఒక నటన ప్రారంభమైంది. ఆ నటన ఒకరోజు నీకు ఉరితాడులాగా మారకముందే అలాంటి స్థితి కలిగిన వారు మారుదురుగాక యేసునామంలో. అన్నిటికన్నా అత్యంత బాధాకరమైంది, అన్నిటికన్నా అత్యంత పాపకరమైంది ఏదైనా ఉందంటే నటనా జీవితం. దానిలోంచి వేషధారణ, దానిలోనే మోసం వస్తాయి, దానిలోంచి అబద్ధపు మాటలు వస్తాయి, దానిలోంచి ఇతరులకు హాని చేసే క్రియా కార్యాలు అన్నిటికీ ప్రారంభం నటన. నటనా జీవితం వద్దంటున్నాడు. అవి వక్రమైన మార్గాలు. నువ్వు అనుకుంటున్నావేమో నాకు అతి తెలివితేటలు ఉన్నాయని, నేను చాలా తెలివితేటలతో చేస్తున్నాను. అది తెలివితేటలు కాదు, దేవుని దృష్టిలో, దేవుని త్రాసులో తేలిపోతారు అలాంటి వాళ్ళు. మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 15 నుండి 21 వచనాలు. సౌలు దావీదు ఎదుట నటిస్తూ వచ్చాడు. ఒకవైపు నా కుమారుడా దావీదు నీ సింహాసనం స్థిరపరచబడునుగాక, ఆ సర్వశక్తి గల దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, ఇజ్రాయెల్ మీద నీవు నాయకుడిగా ఉన్నావని ఒకవైపు దీవెనిస్తున్నాడు. మరొక వైపు నుంచి అతని మీద దాడి చేస్తున్నాడు, చంపటానికి వేగులు వారిని పంపుతున్నాడు. ఎన్ని విధాలైన ప్రయత్నాలు చేశాడో దావీదుని చంపటానికి. దేవుని కాపుదల లేకపోతే దావీదు చచ్చిపోయి ఉండేవాడు. నా శత్రువుల ఇచ్చకు నన్ను అప్పగించుకున్నాను, కాపాడకపోతే నేను ఏమైపోతానో అన్నాడు చాలాసార్లు. ఈ రోజు వరకు ఇలా బ్రతికి మనం ఉన్నామంటే మన శత్రువుల ఇచ్చకి, సాతాను ఇచ్చకి మనల్ని అప్పగించకుండా మనల్ని కంచి వేసి కాపాడిన యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ చప్పట్లు కొడతాయి నామని మహిమపరుద్దాం ప్రియులారా. ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోగలం? స్తుతి స్తోత్రములు చెల్లించి ఆయన సన్నిధిలో మోకరిల్లి సాష్టాంగ నమస్కారం చేసి ఆ సజీవుడైన దేవుని యొక్క కృపలను ఘనపరచుడు తప్ప మనం ఏమివ్వగలమండి మన దేవునికి? న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయము 15 నుండి 22 వచనాల్లో మనం చూసినట్టయితే సంసోను ఎదుట దెలీలా నటిస్తూ ఉంది. మంచివాణ్ణి, అభిషిక్తుణ్ణి, బాధ్యతాపరుణ్ణి, ఒక ఉన్నతమైన ప్రణాళిక కోసం సిద్ధపడిన యవనస్తుణ్ణి మరుపులతోనూ మాటలతోనూ మృగ స్వభావం కలిగినటువంటి ఈ దుష్ట స్త్రీ ఆ చెరలో పట్టేసింది కదా. అందుకనే ప్రభువైన దేవుడు అంటే జార స్త్రీ దగ్గరికి వెళ్ళొద్దు, జార స్త్రీ యొక్క నటనలోకి వెళ్ళొద్దు. దేవుని ఆశీర్వాదము, దేవుని కాపుదల పోగొట్టుకున్నవాడు జార స్త్రీ బారిన పడతాడు.
దెలీలా నిన్నే ప్రేమిస్తున్నా, నువ్వే నా సర్వం అన్నది. కానీ ప్రియుడి యొక్క ప్రాణాన్ని ఫిలిష్తీయుల కోసం అమ్మేసిందండి. ఎంత దౌర్భాగ్యురాలు, ఎంత నీచురాలు. మోసగాడని తెలిసి మోసం చేస్తే కూడా బాధ ఉండదు, కానీ మంచివాడు అన్నవాడు మోసం చేస్తే ఆ బాధ చెప్పుకోలేనంత బాధ. ఎంత దుఃఖకరమైన విషయము. అమ్మా నాన్నకన్నా ఎక్కువగా ప్రేమించాడు. తాను సేవించే దేవుని కన్నా ఎక్కువగా ఈ సంసోను కాలక్రమంలో ఈ దెలీలా అని నమ్మటం, ప్రేమించడం ఎక్కువ చేసుకున్నాడు. దేవుని మాట కన్నా, తల్లిదండ్రుల మాట కన్నా, తాను నిర్వర్తించవలసిన బాధ్యతల కన్నా, తన మీద ఉన్న దేవుని అభిషేకము కన్నా దెలీలా మీద ఎక్కువ మనసు పెట్టుకున్నాడు. ఆమె తనకు మేలు చేస్తుందని, ఆమె మాత్రమే తనను అందరికన్నా ఎక్కువగా ప్రేమిస్తుందని నమ్మకం మొత్తం ఒక స్త్రీ మీద పెట్టుకున్నాడు. ఆ స్త్రీయే నిద్రపుచ్చి మరీ ఫిలిష్తీయుల చేతికి అప్పగించేసింది. వెళ్తున్నప్పుడు ఏడ్చుంటాడు, దెలీలా ఇంకెవరో అప్పగిస్తారనుకున్నాను, కానీ నా కోసమే ప్రాణం పెడతానన్న నువ్వే నన్ను ఫిలిస్తీన్లకు డబ్బుకు అమ్ముడుపోయి నన్ను అప్పగిస్తావు నేను అనుకోలేదని ఆ రోజున సంసోను ఎంతో ఏడ్చుంటాడు, బాధపడి ఉంటాడు. తుచ్చమైన నీచ స్థితికి దిగజారటానికి గల కారణం దేవునికి దూరమైపోయి తప్పిపోవటం వలన ఈ దుస్థితి నాకు వచ్చిందని పశ్చాత్తాపడి ఏడ్చాడు. మరలా తిరిగి ఆ యెహోవా నామంలోనే ప్రార్థన చేసుకుని బలము పొందుకొని తన జీవితకాలం అంతట్లో చంపిన శత్రువుల కన్నా అధిక శాతంలో చంపిన ఆ రోజు లాంటి రోజు ఇంకొక రోజు లేదు. హల్లెలూయా. అవును, తప్పిపోయినప్పటికీ తిరిగి గ్రహించుకోగలిగాడు, పశ్చాత్తాపడ్డాడు. యేసయ్య నీ జీవితకాలం అంతా నీకు ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. ఆయన అవకాశాలను నువ్వు సద్వినియోగపరుచుకొని వెంటనే ఆయన పాద సన్నిధికి వచ్చి ఆయన పాదాల మీద పడి క్షమాపణ అడిగి కన్నీరు కార్చి ఆయన తట్టు తిరిగినట్లయితే నువ్వు కోల్పోయిన వాటికన్నా దేవుడు గొప్ప ఆశీర్వాదాలు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ వాక్కులు ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక.